నమస్తే, నేను Priya. Welcome to Siti News. Congress ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసేందుకు కృషి చేస్తుంది అని ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఇల్లందు మండలం పట్టణానికి చెందిన నూట నలభై రెండు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మున్సిపల్ చైర్మన్ డివి తహసీల్దార్ రవికుమార్, డీఎస్పీ చంద్రబాను, వైస్ చైర్మన్ జానీతో కలిసి ఎమ్మెల్యే లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఇటీవల గ్రామ వార్డు సభల ద్వారా ప్రభుత్వం నాలుగు సంక్షేమ పథకాల అర్హులను ఎంపిక చేసే ప్రక్రియను ప్రారంభించింది అని, లబ్ధిదారుల్లో పేర్లు లేని వారు ఆందోళన చెందవద్దు అని, ఇది నిరంతర ప్రక్రియగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది అని తెలిపారు.
శాసనసభ్యులు అన్నా అంటే నేనున్నా అనే విధంగా పలికేటువంటి వ్యక్తి కోరం కనకన్న గారికి షాదీ ముబారక్ చెక్కులు అందుకోబోతున్న అక్కా చెల్లెలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రజాపాలన, కాంగ్రెస్ పాలన అంటేనే ప్రజాపాలన విధంగా ఉంది కాబట్టి మనం అందరం కూడా రేపు తీసుకోబోయే నూట నలభై ఏడు మంది అలా చెక్కులు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరియు వేదిక నుంచి మన అక్క చెల్లెళ్ళకు అందరికీ, ముఖ్యంగా మన మైనార్టీ సోదరులు వచ్చారు, వారందరికీ నమస్కారాలు, అస్సలాము అలైకుం. यहाँ पे तकरीबन मुसलमान भी है, उसके अंदर भाई और बहना तमाम बहुत साल से इंतजार करते हैं। ये बात थोड़ी सी देर हो गई। देर होने की वजह से हमारे चेयरमैन साहब और जितने भी माइनॉरिटीज के जो साथ है पार्टी में फिरने वाले हैं, एमएलए साहब जाके एक से दो बार दरखास्त करें, सर ये बार जरा शादी मुबारक के चेक लेट हो गए उनके बोले थे, इसलिए हमारे जनाब एमएलए साहब जाके पर्सनली कोशिश करके ये बार चेक्स लेके आए। हम लोग सब खुशकिस्मत हैं और जो।
సభాధ్యక్షులు ఎంఆర్ఓ గారికి, మరి మనం అందరం కూడా ఈ చెక్కులు తీసుకొని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సయ్యద్ సలేహా బేగం, మోతురాజ్ జయ,
ఇటు చూడమ్మా.
పెరకపల్లి ఉమా.
చాలా సంతోషం. మీ అందరూ కూడా చాలా సేపటి నుంచి ఎదురు చూస్తున్నారని చెప్పి అన్నగారు ఈ యొక్క కార్యక్రమాన్ని త్వర త్వరగా ముగించాలని చెప్పేసి ఉన్నారు. కానీ ఒకటే ఈ సందర్భంగా తెలియజేసేది, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. ఈ మూడు రోజులుగా జరిగినటువంటి గ్రామ సభల ద్వారా, వార్డు సభల ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎంత పారదర్శకంగా ఉంటుందో మీరు అందరూ చూశారు. ఇందిరమ్మ ఇండ్లు వస్తే సీక్రెట్గా ఇచ్చేస్తారు అనుకున్నటువంటి నాలుగు మాట నుంచి లేదు లేదు, మేము ఇప్పుడు ముసాయిదా ప్రకటిస్తా ఉన్నాం, ఈ ప్రకటించిన పేర్లలో ఎవరైనా ధనవంతులు ఉంటే మీరు మాకు కంప్లైంట్ చేయండి. అదే సందర్భంలో పేద బడుగు బలహీన వర్గాలకి ఎవరికైనా రాకుండా ఉంటే వాళ్ళ పేర్లు కూడా నమోదు చేసుకోండి అని చెప్పి పారదర్శకంగా వంద శాతం అర్హత కలిగినటువంటి ప్రతి లబ్ధిదారుడికి కూడా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు వచ్చే విధంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మీ అందరికీ తెలుసు. గతంలో పది పదకొండు సంవత్సరాలుగా మీ అందరికీ తెలుసు, ఏ ఒక్కరోజు గ్రామ సభ కానీ వార్డు సభ కానీ జరిగినటువంటి సందర్భం లేదు. కాబట్టి మీరు ఒక్కటి కూడా అందరూ కూడా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి ఒకే రోజు కాకపోయినా వంద శాతం విడతల వారుగా ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చెప్పేసి మేము గౌరవంగా చెప్పగలుగుతున్నాం, ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఏ ఒక్కరు కూడా అపోహలు చెందొద్దు, మధ్యవర్తుల్ని అనుసరించొద్దని చెప్పి స్వయాన గృహ నిర్మాణ శాఖ మంత్రులు పెద్దలు సీనన్న మన చెప్పడం జరిగింది కూడా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎవరైతే ఇక్కడ కూర్చున్నారో ఇక్కడికి వచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు కావచ్చు, సీఎంఆర్ఎఫ్ కావచ్చు, ఇతర అంశాలు కూడా కావచ్చు, అందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. కాబట్టి నాకు తెలిసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ అర్హులే అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అలాంటి వారికి ఎటువంటి ఇబ్బందులు పడకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ జనవరి ఇరవై ఆరు తారీఖునే అసలైన లిస్టు ప్రదర్శించడానికి, బయట ప్రదర్శించడానికి ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు నమ్ముకున్న ఎంచుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా మనందరికీ మంచి చేకూర్చే విధంగా ఈ యొక్క చెక్కులు కూడా జనవరి ఇరవై ఆరులో మీరందరూ కూడా అకౌంట్లో వేసుకొని వాటిని మీరు అవసరాలకు ఉపయోగించుకునే విధంగా ముందుకు పోవాలని నాకు ఈ అవకాశం కల్పించిన మళ్ళొకసారి ఇక్కడ పట్టణ ప్రజలు కూడా చాలా మంది ఉన్నారు. మున్సిపల్ చైర్మన్గా ఇక్కడ ఉన్న గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఈ ఎల్లుండి ఇరవై ఆరో తారీఖు మా పదవీ కాలం ముగుస్తా ఉంది. ఈ సందర్భంగా చివరి అధికార కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి తహసీల్దార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఇన్ని రోజులు సహకరించినటువంటి పట్టణ ప్రజలకు మరియు ఇల్లందు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. Thank you sir.
గ్రామాల్లో గ్రామ సభలు పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గ వర్గాలకు అందరూ కూడా మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి గవర్నర్లు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఎన్నికల ముందు హామీ ఉన్నామో హామీలన్నీ కూడా ఒకటి ఒకటి నెరవేర్చే నెరవేర్చే విధంగా ప్రభుత్వం ప్రయాణం చేస్తూ ఉంది. ఈ నాలుగు పథకాలు కూడా ఈరోజు అందరికీ చివరి రోజు. ఎవరైనా రాని వారు ఉంటే రేపు కూడా దరఖాస్తు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. రేషన్ కార్డు కానీ, మీకు హౌసింగ్ కానీ, ఇల్లు కానీ. పల్లె నుంచి వచ్చే వారందరూ కూడా నాలుగు పథకాలు ఉంటాయి. పట్టణానికి సంబంధించిన అయితే రెండు పథకాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఎవరు కూడా వాడికి వచ్చింది వీడికి రాలేదు ఆలోచన లేకుండా రాని వారికి తప్పకుండా అవకాశం ఉంటుంది. వచ్చి ఇల్లున్నా కూడా ఇల్లు వచ్చిన వారికి మాత్రం మరి ఆగిపోయే పరిస్థితి, అది కూడా మీరు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే అధికారులు చాలామంది మనం అనుకుంటాం అధికారులు తెలిసే చేసేది, అధికారులు తెలిసిన విషయం కాదు అది. ఎప్పుడైతే గత పది సంవత్సరాల నుంచి కంప్లైంట్ లేదే, ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదని దరఖాస్తులు పెట్టుకుంటూ వచ్చి అవి కూడా తీసి మరి ఈరోజు లీస్ట్ తయారు చేసి పంపించడం జరిగింది. కొన్ని పొరపాట్లు జరిగాయి. ఎందుకంటే రేషన్ కార్డు ఉండి ఉండి లేని వారు కూడా మరి లేటు కార్డు రాలే. కొంతమంది ఇల్లుండి కూడా ఇల్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. తప్పకుండా మీరు ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు. నిరంతరం జరిగే కార్యక్రమం ఇది, ఒక్కరోజుతో పోయేది కాదు. దాంతోపాటు మరి మనందరం కూడా ఈరోజు కోటి నలభై రెండు లక్షల రూపాయల పంపిణీ జరుగుతుంది ఈరోజు లబ్ధిదారులందరూ కూడా. దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వం హామీలు ఇచ్చాయో హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మీరెవ్వరు కూడా నాకు రాలేదని బాధలో ఉండొద్దు. ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు చేరే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. తప్పకుండా ఇస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రభుత్వంలో చూసినట్టయితే మనకు రేషన్ కార్డు ఇస్తున్నారు, ఇవ్వలే, ఇల్లు ఇస్తున్నారు, ఇవ్వలే. ఇలాంటి కోరికలను కూడా మిగిలిపోయినటువంటి పేదరికం ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా ఇచ్చే కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రభుత్వం చేపడుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.